దొంగ ఓట్లపై చేద్దాం ప్రజాస్వామ్య యుద్ధం రెండేళ్ల క్రితం జరిగిన తిరుపతి ఉప ఎన్నిక సమయంలో తిరుపతి కార్పొరేషన్ కమిషనర్గా ఉప ఎన్నికకు ఈఆర్ఓగా పనిచేసిన ఐఏఎస్ అధికారి గిరీష ముప్పై వేలకు పైగా దొంగ ఓట్లు వేయించడంలో వైసీపీ నేతలకు సహకరించి సస్పెండ్ అయ్యారు అంటే ఓట్లను గల్లంతు చేయడం దొంగ ఓట్లను సృష్టించడం అనే ప్రక్రియ అధికార వైసీపీ మొదట్లోనే ప్రారంభించింది అనడానికి ఇదే నిదర్శనం మృతుల ఓట్లను జాబితాలోంచి తొలగించకపోవడం డబ్లింగ్ అంటే ఒక వ్యక్తి పేరుడే ఒకటికి మించి ఓట్లు ఉండటం శాశ్వతంగా వలసపోయిన వారి ఓట్లను తొలగించకపోవడం కనిపించని డోర్ నంబర్ తో ఓట్లు చేపించడం వైసీపీ ఓట్ల అక్రమాలు ఇలాంటివే తెలుగుదేశం నేతలు అనేక ఫిర్యాదులు చేసిన తర్వాత ఓట్ల అక్రమాలను సరిదిద్దామంటూ ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల ఇరవై నాలుగు ఓటర్ల తుది జాబితాను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది కానీ ఈ జాబితాలోనూ అవే తప్పులు పునరావృతమయ్యాయి ఉదాహరణకు శ్రీ శ్రీకాకుళం జిల్లా హెచ్ఎల్ల నియోజకవర్గంలో శిథిలమైన పోలీస్ క్వార్టర్ చిరునామాతో రెండు వందల యాభై ఓట్లు నమోదయ్యాయి పల్నాడు జిల్లా నర్సారావుపేట నియోజకవర్గంలో నిర్మాణంలో ఉన్న భవనం చిరునామాతో ముప్పై మూడు ఓట్లు ఉన్నాయి అనంతపురం అర్బన్ గుత్తి రోడ్డులో తొమ్మిది మంది ఓటర్లకు ఒకే ఫోటో ఉంది ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి అవకతవకలు కోకొల్లలు

మూడు ఓట్లు ఉన్న చర్యలు శూన్యం రెండు వేల ఇరవై నాలుగు ఓటర్ల తుది జాబితాలో మచ్చుకు ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఓట్లను పరిశీలిస్తే వాటిలో పన్నెండు వందల అరవై రెండు ఓట్లు రెడ్డి కుట్ర తనకు ఓటమి తప్పదని తెలిసిన జగన్ ఇలాంటి అక్రమాలతో గట్టెక్కాలనుకుంటున్నాడు జనం తలరాత్రు మార్చే ఓటుతోనే తాను అనుకున్న రాతను జనం నుదుటిన బలవంతంగా రాస్తున్నాడు ప్రజలారా అందుకే అప్రమత్తంగా ఉండండి ఓటర్ల జాబితాలో మీ ఓటు ఉందో లేదో చూసుకోండి ఓటు గెల్లంతైతే ఫిర్యాదు చేయండి వెంటనే మీ ఓటు కోసం దరఖాస్తు చేసుకోండి మీ దృష్టికి వచ్చిన ఓటు అక్రమాలపై పోరాడండి